బిడ్డలను ఎన్నడూ కూడా విడిచిపెట్టనే విడిచిపెట్టడు. కొన్ని సందర్భాల్లో నీవు నేను అనుకుంటున్నా, దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, అందుకే ఈ శోధనలు ఎందుకో ఈ బాధలని మనం మనలో మనమే కృంగిపోతాము. కానీ దేవుని వాక్యం అంటుంది, ఆయన సాధారణముగా నరులకు బాధనైనను విచారణైనను కలుగు చేసే దేవుడు మాత్రము కాదు. హల్లెలూయా. ఏమిటంట? బాధనైనను విచారణైనను ఆయన కలుగు చేసే దేవుడు మాత్రము కాదు. ఆయన నమ్మిన బిడ్డలను ఆయన ఆశీర్వదించే దేవుడు. ఆయన నమ్మిన బిడ్డలు కృంగిన వేళలో ఆయన ధైర్యపరిచే దేవుడు. ఆయన నమ్మిన బిడ్డలను ఆయన చేయి విడవకుండా కాపాడే దేవుడు. మరి ఈ సంవత్సరంలో 4 నెలలు మనము కాపాడబడ్డామంటే అది దేవుని యొక్క కృప వల్ల మాత్రమే, అది దేవుని యొక్క దయ వల్ల మాత్రమే మనము క్షేమముగా ఉన్నాం. మనకంటే గొప్పవారు చాలా మంది దినాన్ని చూడలేకపోయారు. దేవుడు మనల్ని ప్రేమించి ప్రతి దినము ప్రతి దినము ఒక నూతనమైన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. రాత్రి పనుకొని ఉదయాన్నే లేచామంటే అది దేవుని యొక్క అనుగ్రహము. ఎవరి అనుగ్రహము? దేవుని యొక్క అనుగ్రహము. చాలా మంది రాత్రి పనుకున్నారు, పనుకున్న వారే నిద్రలో చాలా మంది మరణించిన వారు కూడా ఉన్నారు చాలా మంది. అయితే దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ప్రతి దినము మనల్ని ఏం చేస్తున్నాడంట? కంటికి రెప్పవలే మనలను కాపాడే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఎలా ఉన్నాడు ఆయన? మనలను కంటికి రెప్పవలే మనలను కాపాడుతున్నాడు. అందుకని మనలను కాపాడు దేవుడు కునుకువాడు నిద్రపోవాడు కాడు. ఆయన మనల్ని ప్రతి దినము కాపాడుతూ క్షేమాన్ని ఇస్తున్నాడు. కాబట్టి మన దైనందిన జీవితంలో దేవుని కార్యాలు మనం ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉన్నప్పుడు మన ఇంటి వారిని, మన కుటుంబాన్ని, మన బిడ్డలను దేవుడు క్షేమముగా కాపాడి ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకవేళ ఆయన మాట వినకుండా, ఆయన చెప్పింది మనం చేయకుండా, లోకములో మన మనసుకు నచ్చినట్లుగా మనం జీవించామనుకో, దేవుడు కానీ మనకు దూరం అయితే లోకం మనకు దగ్గర అవుతుందంట. దేవుడు మనకు దూరం అయితే ఎవరు దగ్గర అవుతారు? లోకం దగ్గర అవుతుంది. లోకము నిన్ను, ప్రియమైన వాళ్ళారా, ఈ లోక సంబంధమైనటువంటి ఆచారాల్లోనూ, ఈ లోక సంబంధమైనటువంటి పద్ధతుల్లోనూ లోకము నిన్ను నిట్ట నిలువున ముంచి వేస్తుంది. కానీ దేవుడు మాత్రం ఆయన నమ్మిన బిడ్డలను ఎన్నడూ ముంచి వేసే దేవుడు మాత్రము కాదు. అందుకనే పేతురు సముద్రములో మునిగిపోతుండగా యేసయ్య చేయిచ్చి, అల్ప విశ్వాసి, ఎందుకు నీవు సందేహపడితివి ఏమంటున్నాడు? ఎందుకు నీవు సందేహపడితివి అని చెయ్యిచ్చి ఏం చేశాడు? పేతురును దేవుడు లేవనెత్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున నీకున్న బాధలో, నీకున్న సమస్యల్లో, నీకున్నటువంటి అవమానాల్లో, నీకున్నటువంటి అనేకమైన సమస్యలలో నీవు కృంగిపోతున్నప్పుడు నీ చెయ్యి పట్టుకునే దేవుడు నీవు ఆరాధిస్తున్న దేవుడు. ఆయన నీ చెయ్యి పట్టుకొని నిన్నేం చేస్తాడంటే ఆయన లేవనెత్తుతాడు. తన మహిమ కొరకు నిన్ను నిలబెడతాడు. ఆయన సన్నిధిలో నిన్ను సాక్షిగా ఉంచుతాడు. ఆయన ఎనలేని కృప వాత్సల్యములను నీ ఎడలను, నీ బిడ్డల ఎడలను, నీ కుటుంబ ఎడలను దేవుడు నిత్యము వాత్సల్యము కలిగి ఉన్నాడు. ఆయన నిత్యము వాత్సల్యము కలిగి ఉన్నాడు. మన మీద ఆయన కోపపడినప్పటికీ వెను వెంటనే మన మీద ఏం పడుతున్నాడంటే జాలి పడే దేవుడు అండి. హల్లెలూయా. ఏం పడతాడంటే ఆయన జాలి పడే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు. అయ్యో నా బిడ్డలు ఈ పరిస్థితుల్లో ఉన్నారని ఆయన బాధపడే దేవుడు. ఒకవేళ మన బంధువులు కానీ మన రక్త సంబంధికులు కానీ వారు బాధపడుతుంటే సంతోషించే వారు ఉంటారు, వారికి అలాగే జరగాలనుకునే వారు ఉంటారు. కానీ దేవుడు మాత్రము పలానా వ్యక్తులు బాధపడుతున్నారంటే ఆయన కూడా ఏం చేస్తాడంట? బాధపడే దేవుడు. మార్త మరి అలా బాధపడుతుంటే యేసయ్య కూడా ఏం పడ్డాడంట? బాధపడి బాధపడి తిరిగి వారి సహోదరుని వారికి అప్పగించాడంట. దేవునికి మహిమ కలుగును గాక. మన దేవుడు మృతులను సజీవులుగా చేయగల దేవుడు. ఆయన మరణమును తప్పించే దేవుడు, శాపాన్ని దరిద్రతను కొట్టివేసే దేవుడు. కనుక దేవుని ఎడల మనం ఎల్లప్పుడూ విశ్వాసం కలిగి ఆయన సన్నిధిలో ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు మనం దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు, ప్రభు నడిపిస్తాడు. కనుక ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డారా, మీ హృదయంలో ఎల్లప్పుడూ దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉంటే ఈ మాసం అంతట్లో కూడా ప్రభువు ఈ పరిచర్యను కానీ, మీ కుటుంబాలను కానీ, మీ బిడ్డలను కానీ దేవుడు వాక్యం అంటుంది కదా, ఏ సూర్యుని ఎండైనను ఏ వడగాలి దెబ్బైనను మీకు తగులకుండా ప్రభువే మిమ్మల్ని కాపాడును గాక, ప్రభువే మిమ్మల్ని నడిపించును గాక, ప్రభువే మిమ్మల్ని బలపరచును గాక, ప్రభువే మిమ్మలను మీ ఎముకలలో నరములలో జీవమును కలుగు చేయును గాక. ఏం చేస్తాడు ఆయన? జీవాన్ని కలుగు చేస్తాడు, బలాన్ని ఇస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. ఇట్టి మాటలు దేవుడు తన వినికిడిలో పదిలపరిచి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన.